హాయ్ అండి, నేనైతే గుడ్లు ఎండు చేపలు వండుతున్నాను. ముందుగా అయితే గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. ఇంకోండి, ఇవన్నీ కడిగి పెట్టుకున్నాను. కట్ చేసుకుందాం ఇప్పుడు. గుడ్లు అయితే చల్లారటానికి అందులో వేస్తాను. ఈ చల్లనీటిలో చింతపండు కూడా నానబెట్టుకున్నాను ముందుగా. నేను అయితే ఇప్పుడు ఎండు చేపలు గుడ్లు అయితే వండుతున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను కళాయిలో. వేడి దాకా ఉంచుతా. ఇప్పుడు నూనె వేడవుంది కదండి, కొంచెం పసుపు అయితే వేస్తున్నాను నేను. అలాగే ఎండు చేపలు వేస్తున్నాను. ఇవి కొంచెం రెండు పక్కల వేగిపోవాలి. వేగిపోయినాయి ఇప్పుడు. ఇప్పుడు అయితే నేను వేగిపోయినాయి ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడే అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు వేగిపోయినాయి కదా టమాటాలు. అలాగే వంకాయలు కట్ చేసుకున్నాం. కొంచెం వేగాక కొంచెం వేగింది కాబట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే సాల్ట్ కొంచెం, పసుపు, కారం, ధనియాల పౌడర్, సాల్ట్, ఈ మూడు, ఇది నాలుగో వేస్తాను. వీడియో ఆన్ చేసాను అనుకున్నాను, ఆన్ చేయలేదు. ఇప్పుడు అయితే గుడ్లు కట్ చేసుకోవాలి ఇలాగా సాల్ట్ తోటి. అలాగే ఎండు చేపలు. ఇప్పుడు సరిపడగా వాటర్. కొంచెం మూత పెట్టేసి ఇప్పుడు అయితే చింతపండు పప్పుకి ఇలా కలిపి పెట్టుకున్నది అది దాని పొట్టు ఏమి రాకుండా.
ఇప్పుడు ఉడికేదాకా ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. కూర అయితే దగ్గరకు వచ్చింది కాబట్టి కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇదైతే ఇప్పుడే ఉప్పు అయినా చూసుకుంటే కూర అయితే రెడీ అండి. ఎండు చేపలు, కోడిగుడ్లు, వంకాయ. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.